సో పిల్లలు స్కూల్కి వెళ్ళి వచ్చారంటే ఏదో ఒక స్నాక్స్ కావాలనేసి ఇంట్లో గొడవ చేస్తూ ఉంటారు కదా, అప్పుడు చాలా ఈజీగా అప్పటికప్పుడు చేసుకొని పెట్టుకునే చిట్టి చిట్టి బుడ్డి బుడ్డి మిర్చి బజ్జీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. చాలా టేస్టీగా చాలా చాలా బాగుంటుందండి. సో ఇవి మిర్చి బజ్జీ అనగానే పెద్ద పెద్ద మిరపకాయలు వేసేసి చేస్తూ ఉంటాము. అలా కాకుండా చిట్టి చిట్టిగా బుడ్డి బుడ్డిగా ఎలా చేసుకోవాలో టేస్టీగా చూపిస్తాను, చూసేయండి. ఘాటుగా ఉంటుంది, అలాగే టేస్ట్ కనుక బాగుంటుంది. దానికి కాంబినేషన్గా టమాటో పచ్చడి అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకేసారి తిన్నారంటే మీరే పదే పదే ఇదే విధంగా చేసుకొని తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. సో మా రిత్వికకి వచ్చేసి అయితే చాలా బాగా నచ్చింది. సో తనైతే చాలా ఇష్టంగా తిన్నది. సో ఫస్ట్ మనం ఈ బజ్జీలు వేసుకోవడానికి అయితే శనగపిండి తీసేసుకొని దాంట్లో టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ అలాగే వంట సోడా వేసేసుకొని వాటర్ వేసేసుకొని కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి ఒక హాఫ్ అన్ అవర్ వరకు. తర్వాత మిర్చి తీసేసుకొని చిన్న చిన్న ముక్కలా కట్ చేసుకొని పెట్టేసుకోవాలి. సో నెక్స్ట్ వచ్చేసి నేను పెద్ద పెద్ద మిర్చి అనేది మా ఆయనకు నా కోసం నుంచి ఒక 5 అనేది వేసానండి. సో అంతే, మిగిలినవన్నీ చిన్నవే చేసుకున్నాను. సో ఇలా వేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని హీట్ అయిపోయిన తర్వాత సో చిట్టి చిట్టిగా మనము మిర్చి అని చూడండి ఇక్కడ మొత్తం కలిపేసిన తర్వాత చిన్న చిన్న బొండల్లాగా వేసేసుకుంటే మనకు చిట్టి చిట్టి బుడ్డి బుడ్డి చాలా క్యూట్గా ఉండే బజ్జీలు అయితే రెడీ అయిపోతాయి. సో చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. మరి మీరు పిల్లలకి ఏమేమి స్నాక్స్ చేసి పెడతారు, అలాగే వర్షాకాలంలో వేడివేడిగా తినాలనిపించినప్పుడు ఏం చేస్తారో తప్పకుండా కామెంట్ చేయండి. ఫైనల్గా మా చిట్టి చిట్టి బుడ్డి బుడ్డి మిర్చి బజ్జీ అయితే రెడీ అయిపోయింది. సో టేస్ట్ చూసే టైం అనేది చాలా బాగుంది. సో తప్పకుండా ట్రై చేసి ఇలాంటి మంచి మంచి రెసిపీ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి అండ్ షేర్ చేయండి, ట్రై చేయండి, మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి. Like and.